మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో ఈ పని చేయకూడదు. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మన దేశంలోని ప్రజలు ఎన్నో ఏళ్లుగా వివిధ సంప్రదాయాలు, ఆచారాలను పాటిస్తూ వస్తున్నారు. ఏ పని చేయాలన్నా ముందుగా వారం, వర్జ్యం, మంచి సమయం చెక్ చేయడం భారతీయులకు అలవాటు. శాస్త్రాలను అనుసరించి నిర్దిష్టమైన సమయాల్లో పనులు ప్రారంభిస్తారు. అలాగే కొన్ని రోజుల్లో కొన్ని రకాల పనులు అస్సలు చేయరు. ముఖ్యంగా మంగళవారం హెయిర్ కట్ అస్సలు చేయించరు. గోళ్లు కూడా కత్తిరించరు. ఇందుకు కారణాలను జ్యోతిష శాస్త్రం వివరించింది. నవగ్రహాలు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలిపే శాస్త్రాన్ని జ్యోతిష్య శాస్త్రం అంటారు. ఈ శాస్త్రం ప్రకారం కొన్ని గ్రహాలను దేవగ్రహాలు అంటారు. ఇవి మనకు మంచి చేస్తాయి. మరికొన్ని గ్రహాలను దానవ గ్రహాలు అంటారు. ఇవి మనకు చెడు చేస్తాయి. మంగళవారంపై చెడు గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని నమ్మకం. అందుకే ఆ రోజు హెయిర్ కటింగ్ చేయించుకుంటే దురదృష్టం కలుగుతుందని చాలా మంది నమ్ముతారు. అంగారక గ్రహ ప్రభావం. మంగళవారం నాడు అంగారక గ్రహం భూమికి దగ్గరగా వస్తుంది. దీంతో మనుషుల శరీరంలోని రక్తం వేగంగా ప్రవహిస్తుందని చాలా మంది నమ్ముతారు. బ్లడ్ ఫ్లో పెరిగితే శరీరంలోని అన్ని ప్రాంతాలు సెన్సిటివ్గా మారిపోతాయి. దీనివల్ల కత్తిగాట్లు పడే అవకాశం ఎక్కువగా ఉంటుందని అంటారు. అందుకే ఆ రోజు గోళ్లు కత్తిరించుకోకూడదు లేదా హెయిర్ కటింగ్ చేయించుకోకూడదు. కాదని ఈ రెండు పనులు చేస్తే గాయపడి రక్తం కోల్పోయే ప్రమాదం ఉంది. మంగళవారం అంగారక గ్రహం నుంచి భూమి మీదకి హానికరమైన కిరణాలు వస్తాయని నమ్ముతారు. ఈ కిరణాలు మెదడుపై ప్రభావం చూపుతాయి. మన తలకు జుట్టు ఒక రకమైన రక్షణ కవచం లాంటిది. మంగళవారం హెయిర్ కటింగ్ చేయించుకుంటే ఈ హానికరమైన కిరణాలకు తలపై అధికంగా పడే అవకాశం ఎక్కువ. అందుకే ఆ రోజున క్షవరం చేయించడం మంచిది కాదని చెప్తారు. ఈ రోజు కటింగ్ చేసుకుంటే ఎనిమిది నెలల ఆయుష్ తగ్గుతుందని కూడా నమ్ముతారు. ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని విశ్వసిస్తారు. వాస్తవానికి భారతదేశంలోని చాలా చోట్ల మంగళవారం బార్బర్ షాపులు తెరవరు. మరిన్ని కారణాలు. హిందూ మతంలో ప్రతిరోజును ఒక దేవుడికి సంబంధించినదిగా పరిగణిస్తారు. మంగళవారాన్ని లక్ష్మీదేవి రోజుగా భావిస్తారు. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సును అందించే దేవత. మంగళవారం డబ్బు లేదా వస్తువులు ఇవ్వడం అంటే లక్ష్మీదేవిని అవమానించడమేనని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, చెత్త పారబోయడం, గోళ్లు కత్తి కత్తిరించుకోవడం లాంటి పనులు కూడా ఆ అమ్మవారికి కోపం తెప్పిస్తాయట.
దీంతో ఆర్థికంగా నష్టపోవచ్చు. మంగళవారం రోజును ఆంజనేయ స్వామికి అంకితం చేశారు. ఈ రోజు చాలామంది భక్తులు ఆయనకు ప్రార్థన చేస్తూ ఉపవాసం ఉంటారు. ఆ రోజున క్షవరం చేయించుకోవడం లేదా గోళ్లు కత్తిరించడం అశుభంగా భావిస్తారు. అలానే లక్ష్మీదేవితో పాటు హనుమంతుడిని కూడా అవమానించినట్లు అవుతుంది. ఈ దేవతలను బాధ పెట్టకుండా జీవితం సుఖంగా సాగాలని హిందువులు కోరుకుంటారు. అందుకే ఈ పనులు చేయకుండా ఉంటారు. తండ్రి, కొడుకులు, అన్నదమ్ములు కూడా ఒకే రోజు క్షవరం చేయించుకోకూడదని astrology చెబుతోంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.